సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కొల్లేరు అంశంపై కేంద్ర సాధికార కమిటీ సీఈసీ నేటి నుంచి రెండు రోజుల పాటు కొల్లేరు గ్రామాల్లో పర్యటించనుంది. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి కైకలూరు, నిడమర్రు మండలాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్, ధర్మరాజుతో కలిసి పందిరిపల్లిగూడెం, ఆటపాక గ్రామాలను సందర్శించారు. కొల్లేరు విస్తీర్ణం, సరిహద్దులు, ఐదవ కాంటూరు పరిధి వంటి వివరాలను అటవీశాఖ అధికారుల నుంచి సేకరించారు. సీఈసీ బృందం పర్యటన సందర్భంగా పూర్తి సమాచారం అందుబాటులో ఉంచాలని అధికారులను ఆదేశించారు. కైకలూరు తహసీల్దార్ కార్యాలయంలో ఎమ్మెల్యేలతో కలిసి కలెక్టర్ సమీక్ష నిర్వహించారు.
విజిట్ చేయాలి. హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్లో హ్యూమానిటీ యాంగిల్లో ఇక్కడ ఎన్ని హ్యాబిటేషన్స్ ఉన్నాయి, జిరాయితీ ల్యాండ్స్ ఏమున్నాయి, డికేటీ ల్యాండ్స్ ఎట్లా ఉన్నాయి, supreme court two thousand six ఇచ్చిన ఆర్డర్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో ఇలాంటి ఒక నాలుగు పాయింట్స్ పైన విజిట్ చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డర్ మేరకు మనకు సిఈసి కమిటీ ఇస్తున్నారు. మన కలెక్టరేట్ కూడా మీటింగ్ పెడుతున్నాము. ఆ మీటింగ్లో రిప్రజెంటేషన్స్ ఏమైనా ఉంటే ఇవ్వచ్చు. అది కాకుండా డిస్ట్రిక్ట్ మన మన జిల్లా సంబంధించిన వాళ్ళు ప్లస్ వెస్ట్ గోదావరి సంబంధించిన ఆకివీడు ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా మన కలెక్టరేట్ మీటింగ్ కూడా వస్తారు.
కొల్లేరులో యాక్చువల్గా ఏం జరుగుతుంది, సిఈసిని వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి చెప్పమన్నారు. మొన్న ఒక మూడు నెలల లోపల రిపోర్ట్ ఇమ్మన్నారు. దానిలో భాగంగా అక్కడ యాక్చువల్ సిచ్యువేషన్ ఏంటి, టూ థౌజండ్ సిక్స్లో కొట్టేసిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ ఏంటి, అక్కడ ప్రజల జీవన విధానాలు, వాళ్ళ ఇబ్బందులు ఏంటి, దాంతోపాటు జిరాయితీ రైతులు ఏంటి అని చూడమన్నారు. నిడమర్రు ఆ ప్రాంతాల్లో జిరాయితీ రైతులు చూస్తారు. కొల్లేరు చూసుకుంటా వచ్చి పిట్టలదొడ్లో ఆటపాక చూసి అక్కడి నుంచి కొల్లేటి కోటలో కొల్లేటిలో తరతరాల నుంచి అక్కడ జీవిస్తున్న ప్రజలందరితో కలిసి వాళ్ళ రిప్రజెంటేషన్ చూసి అక్కడి నుంచి పైడి చింతపాడు మీదుగా ఏలూరు వెళ్తారు.